నమ శివాయ. శివాయ శంకరాయ పరమేశ్వరాయ జగద్రక్షకాయ లోకరక్షకాయ గంగాధరాయ నమో నమః. శివపంచాయతన దేవాయ నమః. ఆత్మస్వరూపులందరికీ ఆ యొక్క దేవదేవుడైనటువంటి పరంధాముడైనటువంటి సర్వేశ్వరుడైనటువంటి కాశీ విశాలాక్షి అన్నపూర్ణ విశ్వనాథుడైనటువంటి స్ఫటికలింగేశ్వరుని ఆశీర్వాదాలు ఎల్లవేళలా భక్త జనావళికి ఉండాలని, ఆ యొక్క ఆత్మస్వరూపులకు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఈ యొక్క స్ఫటిలింగ స్ఫటికలింగమును రెండు వేల పదిహేడవ సంవత్సరమున స్థాపించబడినది. ఇది ఆ యొక్క శివుని అనుగ్రహంతో ఇక్కడ స్వంత భూమిలో స్వంత ఖర్చులతో నిర్మాణము చేయబడినది. ఇక్కడ మహిమలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఎందుకనగా చాలా భక్త జనావళికి తెలియనటువంటి విషయాలు ఏమనగా, భగవంతుడు ఇక్కడ స్వప్న దర్శనం ఇచ్చి ఇక్కడ మరి స్థాపించబడి ఉన్నందున భక్తాదులకు ఎటువంటి కష్టాలున్నా, ఎటువంటి గ్రహబాధలున్నా, ఎటువంటి దోషాలున్నా, ఎటువంటి పీడ ఉన్నా మరి దూరం చేయగలిగినటువంటి ఈ యొక్క దేవదేవుని అనుగ్రహము ఎల్లవేళలా ఉంటుంది. చాలా భక్త జనావళికి తెలియదు. కావున అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క శివుని కృపకు పాత్రులు కాగలరని మరి మనవి చేయుచున్నాను. దేవతాయ నమః. ఇక్కడ జంట నాగులు స్థాపించబడింది. రెండు వేల పదిహేడు నవంబరు పదిహేనవ తారీఖు నాడు గురువారం రోజున ఈ జంట నాగులు స్థాపించబడింది. భక్త జనావళికి ఎటువంటి గ్రహాలున్నా పదకొండు చుట్లు ప్రదక్షిణ చేసినట్లయితే ఈ నాగదోషము పోతుంది. కావున భక్త జనావళి అధిక సంఖ్యలో పాల్గొని వారి యొక్క కష్టాలను దూరం చేసుకోగలరని మనవి చేయుచున్నాను.
ఏమేమి చెట్లు ఉన్నాయి ఇందులో?
మరి ఇక్కడ ఏకాదశ వృక్షాలు దైవ స్వరూపాలు ఇక్కడ ఉన్నాయి. వేప చెట్టు అమ్మవారు దైవాంశ స్వరూపము, మరి మర్రి చెట్టు, మన మేడి చెట్టు దత్తాత్రేయుని స్వరూపము, జంబి చెట్టు అమ్మవారి లక్ష్మీ స్వరూపము, మరి ఉసిరి చెట్టు శ్రీకృష్ణ పరమాత్ముని స్వరూపము, మరి జిల్లెడు చెట్టు తెల్ల జిల్లేడు చెట్టు విఘ్నేశ్వర స్వరూపము, మరి రావి చెట్టు శ్రీమన్నారాయణుని శ్రీ మహావిష్ణువు స్వరూపము, మరి ఆరె చెట్టు ఆ యొక్క అమ్మవారి లక్ష్మీ స్వరూపము, ఆ యొక్క పారిజాతపు చెట్టు ఆ యొక్క సీతాదేవి లక్ష్మీ స్వరూపము. మరి ఆ యొక్క త్రిదళమైనటువంటి బిల్వ వృక్షము ఆ యొక్క లక్ష్మీదేవి స్వరూపము. ఏకాదశ వృక్షాలు ఇక్కడ స్థాపించబడింది. ఏకాదశ వృక్షాలతో ఈ మందిరము స్థాపించబడింది. పదకొండు ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే వారి కష్టాలు, వారి మనోవేదనలు, వారి కోరికలు ఇక్కడ ఫలించుతాయి.
లింగం ఎక్కడి నుంచి తెచ్చిర్రు అది?
స్ఫటికలింగము కాశీ క్షేత్రము నుండి తీసుకొచ్చి రెండు వేల పదిహేడవ సంవత్సరమున కోటి జపనామ స్మరణతో స్థాపించబడిన గురువుల ద్వారా మరి యంత్రముల ద్వారా ప్రాణప్రతిష్ఠ చేయబడినది.
అంటే స్ఫటికలింగం మీరే తెచ్చు తీసుకొచ్చిరా?
స్వప్న దర్శనం ద్వారా శివుని అనుగ్రహంతో స్ఫటికలింగం కాశీ నుండి తెచ్చి స్వయాన కోటి జపనామ స్మరణచే స్థాపించబడినది.
ఈ లోపల ఉన్న స్ఫటికలింగం ఇదేనా?
ఇక్కడ మూల విరాట్ అయినటువంటి ముప్పై మూడు కోట్ల దేవతల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ విఘ్నేశ్వరుడు స్థాపించబడినాడు. మళ్ళా అమ్మవారు అర్ధనారీశ్వరి అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవి స్థాపించబడింది. మరి దశావతార పురుషుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి ఇక్కడ స్థాపించబడిండు. ఇక్కడ సూర్య భగవానుడు స్థాపించబడిండు. ముందల నందీశ్వరుడు స్థాపించబడిండు. శివ పంచాయతనము అనగా ఈ యొక్క గణపతి, పార్వతీదేవి, శ్రీ మహావిష్ణువు, సూర్యదేవుడు, నంది మరి శివుడు కలిపి శివ పంచాయతన దేవాలయంగా ఇక్కడ విలసిల్లుతూ పూజలు అందుకొనుచున్నాడు. బ్రహ్మేంద్ర స్వామినే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామి సుమారు పదహారవ శతాబ్దమున కాలజ్ఞానం రచించి భక్త జనావళికి తెలియజేసినటువంటి విషయాలు. ఎందుకనగా వీరబ్రహ్మేంద్ర స్వామి దశావతార పురుషులలోన శ్రీమన్నారాయణమూర్తి అవతారముతో మరి ఈ కలియుగానికి వచ్చి ఎన్నో కాలజ్ఞాన విచిత్రమైన కాలజ్ఞాన తత్వాలను బోధించి కాలజ్ఞాన వాక్యములను చెప్పి మరి జీవ సమాధిలో ఇప్పటికీ కొలువై ఉన్నాడు. కాబట్టి జీవ సమాధి నుండి ఈ విగ్రహాన్ని కడప నుండి తెచ్చి ఇక్కడ నాగలపల్లి గ్రామం లోపల మరి స్థాపించబడినది.
ఎప్పుడు స్థాపించారు?
రెండు వేల పదిహేడు నవంబర్ పదిహేనవ తారీఖున దీనిని వీరబ్రహ్మేంద్ర స్వామిని, ఆ యొక్క గోవిందమాంబ మాతను, ఈ యొక్క సిద్ధయ్య స్వాముల వారిని స్థాపింపజేయబడినది. గురువుల ద్వారా, వేద పండితుల ద్వారా, గ్రామ భక్తుల ద్వారా, గ్రామ భక్త జనావళి ద్వారా, చుట్టూ గ్రామస్తుల ద్వారా అందరి సమక్షంలోన ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహాలను స్థాపింపడం స్థాపం స్థాపన చేయడం జరిగినది.
ఇక్కడ ఇంకేమేమి ఉన్నాయి ఇక్కడ?
అంటే ఏ వారం ఏ వారం పూజ?
ఇక్కడ ఏకాదశ వృక్షాలు మరి పెట్టడం జరిగింది.
అది వారం.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే గజానన పద్మార్గం గజాననమానిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం పాస్మయ శ్రీ హరి ఓం. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం జ్ఞాప్తం येन చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శాంభాయ నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపివర్ధినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, శూలపాణియే నమః, ఖట్వాంగినే నమః, విష్ణువల్లభాయ నమః, శిపివిష్టాయ నమః, అంబికానాథాయ నమః, శ్రీకంఠాయ నమః, భక్తవత్సలాయ నమః, భవాయ నమః, శర్వాయ నమః, త్రిలోకేశాయ నమః, శివప్రియాయ నమః, ఉగ్రాయ నమః, కపివర్ధినే నమః, కౌమారాయ నమః, అంధకాసురనాథాయ నమః, గంగాధరాయ నమః, లలాటాక్షాయ నమః, కలకాలాయ నమః, కృపానిధి నమః, భీమాయ నమః, పరశుహస్తాయ నమః, మృగపాణియ నమః, జటాధరాయ నమః, కైలాసాయ నమః, కవచనే నమః, కఠోరాయ నమః, త్రిపురాంతకాయ నమః, వృషాంకాయ నమః, వృషభాయ నమః, భస్మధూర్త విగ్రహాయ నమః, సోమప్రియాయ నమః, సర్వమాయ నమః, త్రైమూర్తి నమః, అనీశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, అవిశేషాయ నమః, యజ్ఞమాయ నమః, సోమాయ నమః, పంచవక్రాయ నమః, సదాశివాయ నమః. రావడానికి మంచి గాలి రావడానికి ఇక్కడ టేకు వృక్షాలు నాటబడినాయి. ఇవి కూడా సంగారెడ్డి గార్డెన్ నుంచి తెచ్చి వంద వృక్షాలు టేకు వృక్షాలు నాటబడినాయి.
ఎక్కడి నుంచి తెచ్చారు ఇవి?
ఇవి సొంతంగా మరి ఖర్చులతో యుక్తంగా తెచ్చి సొంతము చేతుల ద్వారా పెట్టి పెద్దగా చేయడము జరుగుతుంది. ఎందుకనగా వృక్షాలు దైవ స్వరూపాలు. వృక్షాలను కాపాడడము మన మానవ ధర్మము. ఎటువంటి ఆయురారోగ్యాలను ఇస్తాయంటే మనకు మూడు వందల అరవై రోగాలను కూడా దూరం చేసే చేసేటటువంటి ఈ వృక్షాల లోపల ఆక్సిజను, మంచి వాయువు ఉంటాయి. ఇవి సంగారెడ్డి తీసుకురావడం జరిగింది.